ముంతాజ్, ముంతాజ్,
క్యా హే బాబు?
పదే పదే నీ పేరు పలకాలని నా పెదవులు తహతహలాడుతున్నాయి. నీకు అలా అనిపించదా?
నాకు ఎప్పుడు నిన్నిలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది బాబు. మన షాదీ జరుగుతుంది అంటావా?
మనిద్దరం ఒకటి కావాలంటే ముగ్గురు అభిప్రాయాలు ఒకటి కావాలి.
ఎవరు?
మీ బాబా.
మా బాబా? మా బాబా నా మాట కాదు అనడు.
రెండు మా అమ్మ. మా అమ్మ నా మాట కాదందు. ఇహ ముడుచుకుని మూడంక వేసి కూర్చునే మా టైగర్తోనే ప్రాబ్లం.
టైగరా?
మా డాడీ, ఆయనకి కులం, మతం, ఆస్తి, అంతస్తు పంచప్రాణాలు.
ఫిర్ కైసా బాబు?
నువ్వు తప్ప ఈ ప్రపంచంలో నాకెవరూ అక్కర్లేదు ముంతాజ్. నిర్మల ప్రేమలోని మాధుర్యాన్ని ఇరవై ఏడు సంవత్సరాలు అనుభవించి కూడా గతించిన తన భార్య జ్ఞాపకార్థం షాజహాన్ కట్టించిన తాజ్మహల్లా మన ప్రేమ కూడా శాశ్వతం కాదు ముంతాజ్.
బాబు, నీ మాటే నిజమైతే బాబా ఎంతో ఆనందపడతాడు. బాబాకి ఖానా తినిపించే వేళ దాటింది. మే చలి
ముంతాజ్, ఇంకొంచెం సేపు ఉండొచ్చు కదా?
కల్ మిలోంగినా బాబు.
డాడీ, మీరెప్పుడు వచ్చారు?
ఇప్పుడే వచ్చాం, కారెక్కు.
అది కాదు డాడీ.
ఇంకేం చెప్పకు, గట్టి నైసే.
నో డాడీ, నేను పడింది వల్లో కాదు, వలపులో. నేను ఆ అమ్మాయిని మనసారా ప్రేమించాను.
ప్రేమ ట్రాష్. రాయ్, ధనవంతుల బిడ్డ మీద లేనింటి ఆడపిల్లలు విసిరే వలపేరే వలపురా. ఆ పిల్ల ప్రేమించింది నీ మనసును కాదు, నీ జేబులో ఉన్న పర్సుని. Mind it.
Sorry dad, నాకున్న ఆస్తిపాస్తు వివరాలేమీ ఆమెకు తెలియదు. తను నన్ను నన్నుగానే ప్రేమింది.
చూడమర్, నువ్వు ప్రేమించిన పిల్లని పెళ్లి చేసుకోవడం అనేది జరగని పనయ్యా. మన మతాన్ని, మా అభిమతాన్ని గౌరవించి నువ్వు ఆ పిల్లని మర్చిపోవాలి.
మొత్తం ఇరవై ఒకటవ శతాబ్దంలోకి అడుగు పెట్టబోతున్న మన కాళ్ళకి ఇంకా ఈ కులమతాల సంఖ్యలు అవసరమంటారు అంకుల్?
Nonsense. ఇక నీతో ఆర్గ్యుమెంట్స్ అనవసరం. నాకు పరువు ముఖ్యం, ప్రతిష్ట ముఖ్యం.
నాకు మనసు ముఖ్యం, ప్రేమ ముఖ్యం.
కన్నవారి కంటే నీకు ఆ కాని పిల్లే ముఖ్యమా?
ఇన్నాళ్ల నా ఎదుగుదలకి కారకులు మీరు. మీరు నాకు ప్రాణమే కాదన్ను. నా భావి జీవితానికి ప్రాణానికి ప్రాణం ఆ పిల్ల. తన్ని నేను దూరం చేసుకోలేను.
అంటే మాకు దూరం అయిపోవడానికి సిద్ధంగా ఉన్నావు అన్నమాట.
తప్పనిసరి అయితే ఆ మాటే అంటాను.
రాస్కెల్, పది రోజుల క్రితం పరిచయమైన ఆ పిల్ల కోసం ఇరవై ఏళ్లు పెంచి పెద్ద చేసిన మమ్మల్ని ఎదిరిస్తావా? ఒరేయ్, ఈ క్షణమే నిన్ను చంపి నేను చస్తానురా.
రే ఫణి, పసిపిల్లడితో పాటు ఏమిటో నీ ఆవేశం?
నన్ను వదలరా చక్రి, నన్ను వదలు.